నేను నిన్న మేయర్గా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఎవరో అజ్ఞాత వ్యక్తులు కడప సర్కిళ్లలో ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి పొద్దున్న నుంచి మీడియా మిత్రులైతేనేమి అలాగే అందరూ కూడా ఈ ఫ్లెక్సీ కలకలం అని మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే ఒక సాధారణ కుటుంబం నుంచి పుట్టిన నేను మేయర్గా అత్యున్నత స్థానానికి చేరుకునేటప్పుడు ఎవరో వ్యక్తిగతంగా గిట్టని వారు వాళ్ళ యొక్క ఆక్రోశాన్ని వెలబరచలేక అటువంటి ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను నిన్న ప్రమాణ స్వీకారం చేస్తానే ఎవరు కూడా పార్టీలు కానీ లేకపోతే ఎవరన్నా అసమ్మతులు కానీ వెంటనే ఏర్పాటు చేసే పరిస్థితి ఉండదు. ఎవరైతే నా మీద వ్యక్తిగత కక్ష ఉంటుందో వాళ్ళు మాత్రమే ఏర్పాటు చేసి ఉంటారని నేను ఆలోచిస్తున్నాను. అటువంటి వారికి కూడా నేను ఇచ్చే సలహా ఒకటే, అటువంటి వ్యక్తిగత ఆరోపణలు మీ పర్సనల్ అజెండాలను పెట్టుకుని వేసి అనవసరమైన టైం వేస్ట్ చేయకుండా నాకున్నటువంటి ఈ మూడు నెలల కాలంలో ఈ ప్రజా సమస్యల మీద అయితేనేమి నగరపాలక సంస్థ యొక్క అభివృద్ధి కోసం మీరు సలహాలు సూచనలు ఇస్తే తప్పకుండా దాన్ని నేను పాటించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీని మీద వివరణ ఇవ్వకుండా అంటే అదేదో నా మీద వచ్చిన ఆరోపణ నిజమవుతుందన్న ఉద్దేశంతో దీని మీద ఇస్తున్నాం తప్ప రాబో కాలంలో ఇటువంటి అసంబద్ధ దానికు ఇచ్చే పరిస్థితి ఉండదని చెప్పేసి వాళ్ళకి ఎవరైతే వేశారో వాళ్ళకి నేను తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను మేయర్గా అయిన మూడు నెలల్లో ఈ మూడు నెలల కాలంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి లేదా ఈ ప్రజా సమస్యల మీద ఏమన్నా ఉన్నటువంటి ఆ సమస్యలను ఏ విధంగా తీర్చాలి అన్న దాని మీద ఎవరైనా సలహాలు సూచనలు ఇచ్చి ఈ తక్కువ వ్యవధిలో దాన్ని సద్వినియోగం చేసుకునే టయాన్ని నాకు కేటాయించమని చెప్పేసి నేను వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఎందుకంటే అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, వామపక్ష పార్టీలు, అలాగే పత్రికా విలేకరులు అందరికీ కూడా ఈ నా ఉన్న కొద్ది వ్యవధిలో నా యొక్క ముద్ర నేను వేసుకోవాలన్న ఉద్దేశంతో నేను ఈ చైర్లో కూర్చోవడం తప్ప కూర్చున్న తప్పనిచ్చి వ్యక్తిగత దానికి పోయే పరిస్థితి ఉండదని చెప్పేసి కూడా మరొకసారి నేను మీ అందరి మూలంగా వాళ్ళకి తెలియజేసే కార్యక్రమం చేస్తున్నాను. ముఖ్యంగా ఆయన వేసిన ఆ ఫ్లెక్సీలో ఏదో మా అమ్మ ఇంటికి మేము దాదాపుగా పది సంవత్సరాల నుంచి ఇంటి పన్ను బాకీ ఉన్నారు, కట్టడం లేదు, లక్షా చిల్లర అని చెప్పేసి దాంట్లో వేయడం జరిగింది. లక్షా చిల్లర కట్టడం అనేది నాకేం పెద్ద విషయం కాదు, ఎందుకంటే అది పెద్ద అమౌంట్ కాదు, కట్టాలన్నా కట్టకూడదన్న ఆలోచన లేదు. అది ఎప్పటికైనా సరే ఒకవేళ కట్టకున్నంత మాత్రాన అది చెరిగిపోయే పరిస్థితి, జీవితాంతంలో ఎప్పటికైనా అది కట్టాల్సిన పరిస్థితి ఉన్నది. దాదాపుగా ఈ కడప నగరంలో దాదాపుగా ఆరు కోట్ల ఏడు కోట్ల ఇప్పటికీ బకాయిలు ఉన్నాయి, పన్ను బకాయిలు.